ఇప్పుడు లీడర్స్ రిక్రూట్ చేస్తున్నారు, మీటింగ్ తీసుకొస్తున్నారు. అంటే మీరు ఒక ఆపర్చునిటీ వాళ్ళకు, రియల్ ఎస్టేట్లో మంచి ఆపర్చునిటీ ఉంది, మంచి వెంచర్స్ ఉన్నాయి, మంచి కంపెనీ ఉంది, అంటే కమిషన్స్ విషయంలో కానీ రిజిస్ట్రేషన్ విషయంలో కానీ ఎలాంటి సమస్యలు అవకతవకలు లేకుండా నడిపే మేనేజ్మెంట్ ఉంది, కలిసి జర్నీ చేద్దామని చెప్పి ఇన్వైట్ చేస్తున్నారు. కానీ వాళ్ళు నిలబడట్లేదు. దాని తప్పేది చెప్పండి, ఎవరిదండి తప్పు? వంద శాతం లీడర్స్దే తప్పు. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో ఒక లీడర్గా నువ్వు ఎలివేట్ అవ్వాలి అంటే, రియల్ ఎస్టేట్లో నువ్వు ఒక లీడర్గా నిలబడాలంటే నీ కింద ఎవరు ఉండాలి, నీతో ఎవరు కలిసి పనిచేయాలి? మరి టీమే నిలబడదు నీకు. నువ్వు టీంనే నిలబెట్టుకోలేవు, కనీసం వచ్చిన వాళ్ళని మోటివేట్ చేయలేవు, వాళ్ళని కూర్చోబెట్టలేవు, కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేవు, వాళ్ళని గ్రూప్స్లో యాడ్ చేయలేవు, తర్వాత వాళ్ళకి సర్వీస్ ఇవ్వవు. మీటింగ్ అయిపోయిందే కథ. అమ్మ నేను పది మంది మీటింగ్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మార్కెటింగ్ హెడ్ లేదంటే మేనేజ్మెంట్, రేపు మీటింగ్ ఉంది, బ్రోచర్ లాంచింగ్ ఉంది, మరి బ్రోచర్ లాంచింగ్ మీ టీం నుంచి ఎంతమంది అంటే పది మంది సార్, పదిహేను మంది సార్, ఇరవై మంది సార్, నలభై మంది సార్. అంటే మనం ఒక మాట చెప్పాం కాబట్టి అమ్మ పది మందిని తీసుకుపోతే మళ్ళీ ఏమైనా ఫీల్ అవుతారేమో, మేనేజ్మెంట్ దగ్గర చిన్నపోతామేమో అన్న ఉద్దేశంతో ఐదు మందిని పది మందిని ఆ మీటింగ్ కోసం తీసుకొచ్చి మీటింగ్ అయ్యాక కనీసం వాళ్ళని పట్టించుకోకపోతే ఉపయోగం ఏంటంటున్నా. రియల్ ఎస్టేట్లో ఒక మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం అది కాదు కదా. అంటే మీటింగ్కి వచ్చి హాల్లో చైర్స్ నిండడం ముఖ్య ఉద్దేశం. అంటే వచ్చిన వాళ్ళల్లో నేను అనుకోవడం, రియల్ ఎస్టేట్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకసారి చేయలేపండి. అసలు రియల్ ఎస్టేట్ అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకరు, అందులో విజయవాడ హైవేలో కొత్తగా పనిచేయడానికి వచ్చిన వాళ్ళు చెప్పండి, లేపండి. విజయవాడ హైవేలో ఇప్పటివరకు అసలు మేము పనిచేయలేదు, ఇప్పుడే విజయవాడ హైవేలో ఒక వెంచర్కి పనిచేయడానికి వచ్చిన వాళ్ళు తెలుసా అండి అందరికీ? చేయలేకపోవడానికి కూడా మొహమాట పడకండి. ప్లాట్లు అమ్మమని అడగట్లేదు, చేయలేపమని అడుగుతున్నాం. ఓ మీటింగ్కి వస్తే చేయలేపడం, క్లాప్స్ కొట్టడం అనేది కామన్గా జరగాలి. అంటే చాలా వరకు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో అందరూ కూడా విజయవాడ హైవే టచ్ ఉంది వాళ్ళకి, ఆల్రెడీ ప్లాట్స్ అమ్మిన అనుభవం ఉంది. అంటే వాళ్ళు సెల్ఫ్గా చెప్పింది, మరి అది అందులో వాళ్ళు చేయలేకుండా అబద్ధం చెప్తే మనం ఏం చేయలేం. అంటే అనుభవం అయితే ఉంది. అంటే అనుభవం ఉన్న వ్యక్తుల్ని మీరు మీటింగ్ తీసుకొచ్చారు లీడర్స్గా. మరి తీసుకొచ్చిన వీళ్ళందరితో కూడా పని చేయాల్సి పని చేయించాల్సిన బాధ్యత ఎవరిది? ఇక్కడ రియల్ ఎస్టేట్లు ఎక్కడ కూడా మెయిన్గా ఒక బాస్ బాసిజం ఉంటుందా? ఉండదు కదా. అంటే నువ్వే ఎందుకు రాలేదే ఆఫీస్కి రేపు ఉదయం అనడానికి ఉండదు కదా. అంటే సెల్ఫ్ మోటివేటెడ్గా వాళ్ళు పనిచేయాలి, సెల్ఫ్ మోటివేటెడ్గా వాళ్ళు పనిచేసే విధంగా మీరు వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేయనంత కాలం ఏ ఒక్క మీటింగ్లో వచ్చిన వ్యక్తులు కూడా ఆ తర్వాత మీటింగ్లో కనబడరు.
ఇక్కడ జరుగుతుంది అదే. నేనేమంటే లీడర్స్గా మీరు నిలబడాలి అంటే ఫస్ట్ మీరు టీమును నిర్మించుకోండి. ఇప్పుడు మనం శ్రీకృష్ణాష్టమికి ఉట్టి కొడతాం కదండి. ఉట్టి కొట్టేటప్పుడు ఏం జరుగుతుందండి? ఫస్ట్ ఒక రో నిలబడతారు, మళ్ళీ వాళ్ళ భుజాల మీద ఇంకోరు, వాళ్ళ భుజాల మీద ఇంకోరు, పైన ఒకడు కొడతాడు. మరి అది ఒక ఫార్మేషన్ జరిగితే మీకు టీమ్స్ అనేవి నిలబడతాయి, మీరు లీడర్స్గా నిలబడతారు మార్కెట్లో. మీరు కేవలం మీటింగ్కి పిలిపించి అటెండెన్స్ చేయించి పంపించినంత మాత్రాన మీకు ఎప్పటికీ సేల్స్ జరగదు. అది ఆలోచించండి. సీరియస్గా మన లైఫ్లో గోల్స్ పెట్టుకోవాలండి. కంపల్సరీ గోల్స్ పెట్టుకొని ఒక మీటింగ్కి వచ్చినా, ఒక బ్రోచర్ లాంచ్ అయినా, ఒక కంపెనీ మీటింగ్కి వచ్చినా ఎందుకు వచ్చాం, ఏంటి మా లీడర్ ఎందుకు ఇన్వైట్ చేశాడు, లేదా నా పిలిచిన వ్యక్తి ఎందుకు పిలిచాడు, నిజంగా అక్కడ రియల్ ఎస్టేట్లో అంత డబ్బు ఉందా, సంపాదించుకోవచ్చా, అసలు ఆ ప్రాజెక్ట్లో మనం సేల్ చేయగలుగుతామా లేదా, ఒకసారి వెళ్ళి ప్రాజెక్ట్ చూద్దాం, వీళ్ళు ఆరాధ్య ఇన్ఫ్రా ఏదో వెంచర్లు చేశానంటున్నారు, అసలు వీళ్ళ ఆఫీసులు ఏంటి, ఒకసారి ఆఫీసులోకి వెళ్దాం, వాళ్ళ మేనేజ్మెంట్తో మాట్లాడదాం, వాళ్ళ విజన్ ఏంటి, వాళ్ళ మిషన్ ఏంటి, వాళ్ళకున్న ప్రాజెక్ట్స్ ఏంటి, నిజంగా మన వల్ల అవుతుందా లేదా, మన సర్కిల్ ఏమైనా చెప్పొచ్చా లేదా, ఆల్రెడీ మనకు అనుభవం ఉంటే ఈ రూట్లో పనిచేయచ్చా లేదా, నువ్వు నిన్ను చెక్ చేసుకోవాలన్నా కూడా వెళ్ళాలి, వెంచర్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి. ఇప్పుడు సినిమా అయిపోయాక బాగాలేదని రివ్యూ ఎవరు ఇస్తాడండి? ఎవడిస్తాడు రివ్యూ? ఎస్, చూడని వాడు ఇస్తాడా? చూసిన వాళ్ళు సినిమాకి వెళ్ళి బయటకు వచ్చాక రివ్యూ ఉంటుంది. ఫస్ట్ మీరు ఏంటంటే ఆఫీస్ చూడండి, ఆఫీసెస్ విజిట్ చేయండి, వెంచర్స్ విజిట్ చేయండి. ఈరోజు బ్రోచర్ లాంచ్ జరిగే వెంచర్ని ఇమీడియట్గా విజిట్ చేయండి. ఈరోజు బుధవారం, గురు శుక్ర శని మూడు రోజులు టైం ఉంది. ఈ మూడు రోజులలో మీరు ఆఫీస్ చూడండి. కొత్తపేటలో మనకు ఆఫీస్ ఉంది, హెడ్ ఆఫీస్ బంజారాహిల్స్లో ఉంది. ఆఫీసులు విజిట్ చేయండి, మేనేజ్మెంట్ని కలవండి. ఈ మూడు రోజులలో వెంచర్ కూడా విజిట్ చేయండి. చేస్తే మీరు కనీసం కస్టమర్ క్లోజింగ్స్కి ఏమైనా ఉంటే పని చేయగలుగుతారు. సండే సైట్కు రావచ్చు. ఇలా కాకుండా కేవలం మీకు కేవలం మీటింగ్ కోసమే పిలిచామనుకుంటున్నారా? మేము మా ఉద్దేశం ఏదై ఉంటుంది అంటే కొంతమందిని పిలిచి భోజనాలు పెడదామని ఆలోచన కాదు కదా. మీరు చెప్పండి, మీ ఆలోచన కూడా అది కాదు కదా. Because ఎందుకు వచ్చాం? ఒక కంపెనీ ఒక బ్రోచర్ లాంచ్ చేస్తుంది అంటే ఒక ఆపర్చునిటీ క్రియేట్ అవుతుంది. ఇది మనకేమైనా పనికి వస్తుందో లేదో చూద్దాం, ఒకసారి వెళ్దాం, మనకేమైనా ఉపయోగపడుతుందేమో. ఆ వెంచర్కి వెళ్ళడంలో మనం ప్లాట్ అమ్ముతాం, మన రిలేషన్లో కానీ ఫ్రెండ్స్లో కానీ నైబర్స్లో కానీ ఒక ప్లాట్ క్లోజ్ చేయగలుగుతాం అన్న ఒక అవకాశం కోసం మీరు వచ్చారు. మేము కూడా ఏంటి అంటే ఒక వెంచర్ని సేల్ చేసే క్రమంలో మీకు కూడా ఒక అవకాశం ఇవ్వాలని మేము ముందుకు వచ్చాం. ఇంటర్ డిపెండెన్స్ వర్క్ అండి. అంటే ఖచ్చితంగా అందరం కూడా కలిసి గెలిచే అవకాశం ఉన్న సందర్భం ఇది. నేను ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము కంపెనీ మొదలుపెట్టినప్పుడు కూడా మా దగ్గర కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరు లీడర్లు ఉండేవాళ్ళు. తర్వాత వాళ్ళు పది మంది ఇరవై మంది అయ్యారు. ఈరోజు కంపెనీకి ఫోర్టీన్ మెంబర్స్ టీమ్మేట్స్ ఉన్నారండి. Fourteen members.
అంటే మేము మొదలుపెట్టిన రోజు ఒకరిద్దరు కూడా ఒక ఫార్మేషన్ జరగలేదు. అందులో ఫోర్టీన్ మెంబర్స్లో నలుగురు మార్కెటింగ్ హెడ్స్ ఉన్నారు. అంటే మేము కూడా ఏం చేస్తున్నాం, నిర్మించుకుంటూ వెళ్తున్నాం. నిర్మించుకుంటున్నామా లేదా? అదే పని మీరు కూడా చేయాలి. ఇప్పుడు మేము కూడా ఒక టీము నిర్మించి, ఒక ప్రెసిడెంట్స్ నిర్మించి, వాళ్ళ కింద టీమ్స్ పెట్టి, వాళ్ళ పైన మార్కెటింగ్ హెడ్స్ని పెట్టి, ఎలా అయితే ఒక లేయర్ సిస్టంలో కంపెనీని బిల్డప్ చేస్తున్నామో, అసోసియేట్గా ఒక లీడర్గా మీరు కూడా ఆ పని చేయగలిగితేనే రియల్ ఎస్టేట్లో ఉండండి. దయచేసి ఉత్తగా మీటింగ్లోకి వచ్చిపోయి రియల్ ఎస్టేట్ అయితే చేయొద్దు. దానివల్ల మీకు టైం వేస్ట్, మాకు కాదు. మాకు వంద మందిలో పది మంది అన్న పనిచేస్తారు, మిగతా తొంభై మంది మీకు టైం వేస్టే కదా. ఖచ్చితంగా ఈ విషయంలో మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. యాజ్ ఏ రియల్ ఎస్టేట్లో మనం డబ్బు సంపాదించిన వాళ్ళు చాలామంది మన కళ్ళ ముందు ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు సంపాదించరు, మనం ఎందుకు సంపాదించలేదు, వాళ్ళ వల్ల జరి వాళ్ళ వల్ల చేయగలిగింది ఏంటి, మనం చేయలేకపోయింది ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలండి. ఏదో రియల్ ఎస్టేట్ అనగానే ఏదో సుడిరా, ఏదో అయిపోయింది, వాడికి అదృష్టం కల, ఏది అదృష్టం లేదండి. నేను చెప్తున్నా, రియల్ ఎస్టేట్లోకి రావడం మాత్రమే చాలా ఈజీ. రావడం ఎంట్రీ అనేది చాలా ఈజీ, దానికి పెద్ద ప్రాసెస్ ఉండదు, ఏది ఉండదు. కానీ తర్వాత నిలబడడం అనేది చాలా కష్టం. అది కేవలం కొద్ది మంది వల్లనే అవుతుంది. మరి ఆ కొద్ది మందిలో మీరు ఉన్నారా లేరా అని మీరు చెక్ చేసుకోవాలి. నిజంగా మీరు రియల్ ఎస్టేట్లో ఉండి మేము టైం వేస్ట్ చేస్తున్నామా, లేదంటే మేము నిజంగా ఏమైనా సంపాదించే క్రమంలో ముందుకెళ్తున్నామా గోల్ పెట్టుకుని అనేది ఆలోచించుకోవాలి. అలాగే ఒక brochure launch event. Brochure launch అంటే బేసిక్ ఏంటండి, ఒక వెంచర్, ఒక న్యూ వెంచర్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇంట్రడ్యూస్ చేసే క్రమంలో ఖచ్చితంగా ఒక బ్రోచర్ మీ చేతికి వచ్చిన మరుక్షణం అసలు ఆ వెంచర్ ఏంటి, బ్రోచర్ చదవండి. బ్రోచర్ అంటే అదే కదా, జస్ట్ లైక్ ఒక క్యాటలాగ్, మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అందులో ఉంటుంది. ఏంటి వెంచర్ ఎక్కడుంది, లొకేషన్ ఎక్కడుంది, డెవలప్మెంట్స్ ఏంటి, ప్లాట్ సైజ్ ఏంటి, పర్మిషన్స్ ఏమున్నాయి, రేట్ ఏంటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా కనుక్కోవాలి. మీ టీమ్మేట్స్తో మాట్లాడాలి, మీకు తెలియని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఇందులో ఎక్కడ కూడా ఒక లీడర్స్ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందండి రియల్ ఎస్టేట్లో. ఒక అసోసియేట్ అనేవాడు ఫోన్ చేసి, ఇప్పుడు ఈరోజు ఫోన్ చేశాడు, సార్ ఈ మన ప్రాజెక్ట్ చెప్పారు కదా దాని రేట్ ఎంత అని అడిగాడు. నెక్స్ట్ డే బ్రోచర్ పంపించండి సార్ అన్నాడు. ఇంకో రోజు సార్ విజిట్స్ ఏదో రెడీ చేస్తున్నా అంటే లీడర్ ఎలా హ్యాపీ ఫీల్ అవుతాడు రియల్ ఎస్టేట్లో? అమ్మ వీడు కొత్తోడు పని చేస్తున్నాడు రా బాబు, స్టార్ట్ అయింది, ఒక నాకు ఒక పర్సన్ దొరికిండు అన్న హ్యాపీనెస్ ఉంటుందా? అంటే ఆ జీల్ అనేది మనం క్రియేట్ చేయగలగాలి. రియల్ ఎస్టేట్లో ఎవరు కూడా స్వతహాగా నేను వచ్చి నిలబడాలి, ఇందులో రూపాయి సంపాదించుకోవాలి, ఖచ్చితంగా నేను ఒక నాకు కొన్ని లక్ష్యాలు పెట్టుకోవాలి, దాని తగ్గట్టు డబ్బు సంపాదించాలి, లేదా నా ఫ్యామిలీని ఒక మంచి పొజిషన్లో పెట్టాలనే ఎవ్వరికీ ఉండవండి. రియల్గా చెప్తున్నా కదా, బై ప్రాసెస్లో మాత్రమే ఇవన్నీ కూడా మనిషి అనేవాడు తెలుసుకుంటాడు. ఆ తెలుసుకునే క్రమంలో ఒక మెంటార్గా మీ ప్రెసిడెంట్స్ అనేవాళ్ళు, టీమ్మేట్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈరోజు మీటింగ్కి ఎలా అయితే వాళ్ళని నాలుగు సార్లు ఫోన్ చేసి వర్షం పడుతుంటే వస్తారో రారన్న భయంతో ఒకటి నాలుగు సార్లు ఫోన్ చేసి ఒక ఆపర్చునిటీ వాళ్ళకి ఇచ్చారో, ఆ తర్వాత కూడా వాళ్ళని మళ్ళీ మీరు అలానే ఫాలోఅప్ చేసి వాళ్ళు ఒక సేల్ చేసేంత వరకు కూడా ఒక సేల్ చేసేంత వరకు కూడా వాళ్ళ వెంట నడవాల్సిన బాధ్యత మీ టీమ్మేట్స్కే ఉంది. నేను చెప్తున్నా, దానివల్ల ఉపయోగం లేదు, కంపెనీకి ఉపయోగం లేదు, మీకు ఉపయోగం లేదు.
ప్రతి ఒక్కరు ఈ వెంచర్లో గట్టిగా కేవలం చెప్తున్నా కదండి, ఉన్న ప్లాట్సే ఓ డెబ్బై ప్లాట్స్, సెవెంటీ ప్లాట్స్ ఉన్నాయి. సెవెంటీ ప్లాట్స్ అంటే ఎంత అండి? మన కంపెనీకి ఉన్న టీమ్మేట్స్ ఒక పదిహేను మంది ఉన్నారు. అంటే గట్టిగా ఒక్కొక్క టీం నుంచి నాలుగైదు ప్లాట్లు అమ్మగలిగితే వెంచర్ అనేది ఇజ్రాయల్ సార్ చెప్పినట్టు మూడు నెలలు కాదు, నెలలో కూడా క్లోజ్ చేయొచ్చు. ఒక రోజులో వెంచర్ క్లోజ్ చేసిన చరిత్ర లేదా హైదరాబాద్లో? ఉన్నాయా లేవా? చాలా ఉన్నాయి. వన్ డేలో, సింగిల్ డేలో. అది ఎవరి వల్ల సాధ్యం అండి? చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు, రియల్ ఎస్టేట్కి వచ్చిన వాళ్ళు, లేదంటే కొంత అనాసక్తి. అనాసక్తి అంటే వాళ్ళకి ఏది బతకమే అంటే అవతల వాడు పదిసార్లు పిలిచినా కూడా పట్టించుకోరు. ఎట్లా అంటే, ఏ ఎక్కడ ఉంది కానీ వెంచరు, అంత దూరం ఉంది కానీ, ఆ రేట్ అక్కడ అంత ఉందంటవా, ఇక్కడే దొరుకుతున్నాయి కదా, మన వల్ల అవుతుందా, ఇలాంటి నెగిటివ్ కామెంట్స్. ఫస్ట్ ఏంటి, మిమ్మల్ని మీరు ఫస్ట్ మేము పని చేయగలుగుతామా లేదా, పని చేస్తే ఏ ఏ మోడ్లో పని చేయాలి, మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే ప్రతి గేమ్కి ఒక వెపన్స్ ఉంటాయి కదా. క్రికెట్ ఆడడానికి ఒక బ్యాటు, ఫుట్బాల్ ఆడడానికి బాల్, తేడా ఉంటుందా ఉంటుందా? మరి ఈ రియల్ ఎస్టేట్లో పర్టికులర్ ఈ వెంచర్లో ఈ రూట్లో పనిచేయాలంటే మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండాలి అంటే కస్టమర్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ డౌన్లోడ్ చేయాలి, ఆ ఏరియాకు ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఆ సరౌండింగ్లో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఆ లొకేషన్లో ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, రాబోయే అప్కమ్ అప్కమింగ్ డెవలప్మెంట్స్ ఏంటి, ఆల్రెడీ ఉన్న డెవలప్మెంట్స్ ఏంటి, గ్రోత్ ఎలా ఉంటుంది, రిటర్న్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి విషయాల మీద ఖచ్చితంగా మీరు నాలెడ్జ్ అనేది మీ లీడర్స్ ద్వారా లేదా మీరు స్వతహాగా తెలుసుకోవడానికి వంద మార్గాలు ఉన్నాయి. ఖచ్చితంగా నేర్చుకుంటేనే మీ పని అనేది చాలా ఈజీ అవుతుంది. ఇవన్నీ కాకుండా ఒక ఫార్మల్గా మీటింగ్కి వచ్చామా పోయామా అన్నట్టుగా ఉంటే ఇలాంటి రియల్ ఎస్టేట్ మీటింగ్లు మీరు ఎన్ని అటెండ్ అయినా కూడా దానివల్ల ఉపయోగం లేదు. అనవసరం మీ టైం వేస్ట్, మీ టైం వేస్ట్ అంతే, ఏం లేదు. రెండు మూడు గంటలు టైం వేస్ట్, జర్నీ వేస్ట్, ఆ ఫ్యామిలీకి వచ్చు ఆ టైంని. ఖచ్చితంగా Vasavi Terra Gold ఏదైతే మనం లాంచ్ చేయబోతున్న వెంచర్ ఉందో మీరందరూ కూడా ఖచ్చితంగా దయచేసి రెండు మూడు రోజులలో మీ టైం వీలు చూసుకొని వెంచర్ విజిట్ చేయండి. అలాగే ఆఫీస్కి రండి, మా ఆఫీస్ చూడండి. లీడర్స్ కూడా కంపెనీకి సంబంధించిన వాట్సాప్ గ్రూప్స్లో మీరు ఎవరెవరినైతే ఇంట్రడ్యూస్ చేశారో వాళ్ళని యాడ్ చేయండి. యాడ్ చేసిన వాళ్ళు వాళ్ళు యాక్టివేట్ ఉండేటట్టు చూసుకోండి. యాడ్ చేసి వదిలిపెట్టద్దు. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాళ్ళని మీ కింద వాళ్ళకు ఒక మంచి లైఫ్ అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక ఐదారు ప్లాట్లు అమ్మారు అనుకో, ఎవరిని గుర్తుపెట్టుకుంటారండి? వాళ్ళ అదృష్టం బాగుండో లేదా కష్టపడో. లీడర్స్గా మిమ్మల్ని ఖచ్చితంగా అరే నాకు రియల్ ఎస్టేట్ నాకు తెలియదు, నన్ను ఒక మీటింగ్ పిలిచాడు, నచ్చింది, వెళ్ళాను, బ్రోచర్ తీసుకున్నాను, నాలుగు ప్లాట్లు అమ్మాను, నాకు పది లక్షల ఇన్కమ్ వచ్చింది, అరే ఇది మొత్తం కూడా ఇజ్రాయల్ సార్ వాళ్ళని చెప్తా. చెప్పరా చెప్పరా?
కేవలం ఏదో ప్రవేశపెట్టడం వరకే మీ పని కాదండి, మళ్ళీ చెప్తున్నా, అది చాలా ఈజీ. నువ్వు ఇవ్వడం కాదు, ఎవరైనా ఇస్తారు. ప్రవేశపెట్టడం మీ పని కాదు. ప్రవేశపెట్టాక వాళ్ళని తీసుకొచ్చాక వాళ్ళకి సర్వీస్ ఇచ్చి వాళ్ళని నిలబెట్టే బాధ్యత లీడర్స్దే. ఖచ్చితంగా మీరు పర్సనల్గా వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి, మీరు ఒక మోటివేటర్గా ముందుండాలి, మీరు ప్లాట్లు అమ్మాలి, వాళ్ళు అమ్మిస్తుండాలి, వాళ్ళు మీకంటూ ఒక సైన్యాన్ని తయారు చేసుకోవాలి. దానివల్ల ఇప్పుడు వాళ్ళు ప్లాట్ అమ్మారు, ఎవరికి వస్తాయి డబ్బులు? ఎవరు అమ్మితే వాళ్ళకే వస్తాయి కదా, అంతేనా? అది ప్రతి ఒక్కరికి ప్రతి విషయం మీద కూడా ఉన్న నాలెడ్జ్ అనేది మీరు షేర్ చేయాలండి. ఏమి పట్టించుకోకుండా మాత్రం మీరు ఉండొద్దు. దానివల్ల మీరు రియల్ ఎస్టేట్లో ఎదగలేరు. నేను పర్టికులర్గా ఈ విషయం చెప్పే లీడర్స్కి చెప్తున్నా, మీరు లీడర్స్ ఎందుకు ఎదగలేరంటే రీజన్ అదే. అంటే మీరు సరైన పద్ధతిలో మీరు పనిచేయనంత కాలం మీరు ఎంతమందిని రిక్రూట్ చేసినా కూడా అందులో సేల్స్ చేయగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తులు మీకు దొరకరు. ఫిల్టర్ చేసుకోండి. ఉన్న వాళ్ళలో ఫస్ట్ ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారనుకోండి, ఒక పది మందిని సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళకి సర్వీస్ ఇవ్వండి. వాళ్ళు ఓకే వీళ్ళు ట్రైన్ అయిపోయారన్నప్పుడు ఇంకో పది మంది, అలా ఒక స్టెప్ బై స్టెప్ ఒక తెలివిగా స్మార్ట్ వర్క్ అంటే రియల్ ఎస్టేట్ అంటేనే స్మార్ట్ వర్క్. ఇప్పుడున్న ఈ జనరేషన్లో అది ఇంకా స్మార్ట్ వర్క్. అది ఒకప్పుడు రియల్ ఎస్టేట్ అన్నా కనీసం చాలా కష్టపడేవాళ్ళు, డోర్ నాక్ చేయడం, తిరగడం, కస్టమర్ దగ్గరికి వెళ్ళడం, పదిసార్లు తిరగడం. ఇప్పుడు అది కూడా లేదు, చాలా స్మార్ట్ వర్క్స్ ఉన్నాయి. ఒక ప్లాట్ అమ్మడానికి, ఒక కస్టమర్ని తీసుకురావడానికి వంద రకాల మార్గాలు ఉన్నాయి. మీరు ఆలోచించాలి, అన్వేషించాలి. అవన్నీ వదిలిపెట్టి ఏమి ఆలోచించకపోతే మాత్రం రియల్ ఎస్టేట్లో ఎప్పటికీ కూడా సక్సీడ్ అవ్వలేరు. ఖచ్చితంగా ఈ విషయాలు మాత్రం గుర్తుపెట్టుకోండి.